హాయ్ ఫ్రెండ్స్, Vijay Berasa T Vకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దేనికంటే ముందుగా మన వీడియోస్ అప్లోడ్ అయినవి మీకు నోటిఫికేషన్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ వీడియోలో టోటల్గా మనకి ఐదు పట్టా పిల్లలు అయితే మనకు సేల్కి అయితే ఉన్నాయండి. వాటికి సంబంధించిన మదరు, అదేవిధంగా ఫాదరు ఫొటోస్ అయితే మీకు వీడియో రూపంలో ఆగపడుతున్నాయి కదా. వీటికి సంబంధించిన పిల్లలకి అయితే మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ఏజ్ వచ్చేతలకి మనకి నాలుగు నుంచి ఐదు నెలల వయసు కలిగినవి అయితే మనకు చెప్పడం జరిగింది. ఇవి ఒకే దగ్గర ఉండటం వల్ల అవి తోకలు అనేవి కొంచెం పొడుచుకోవటం జరిగింది. అవి కంటిన్యూగానే వస్తూ ఉంటాయి. రిచ్ వాటాలకు సంబంధించినగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవి వచ్చి మనకి Guntur district, Guntur outer ring road దగ్గర మనకి ఇవి అయితే ఉండటం జరిగింది. ఇటు అడ్రస్ చూసుకున్నట్లయితే బ్రదర్ నెంబర్ అనేది నేను టైటిల్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి చూసి అతను కాల్ చేయొచ్చు. అదేవిధంగా ఇవి ఐదు ఒకళ్ళే తీసుకుంటే బల్క్గా కొద్ది గొప్ప డిస్కౌంట్ అనేది ఉంటుందని చెప్పడం జరిగింది. లేదనుకుంటే ఒక్కొక్కటి తీసుకుంటే ఐదు వేల రూపాయలకి అయితే చెప్పడం జరుగుతుంది.
ఇంకేమైనా.
దీనికి సంబంధించిన డీటెయిల్స్ బ్రదర్ని కాల్ చేస్తే బ్రదర్ అనేది ఇన్ఫర్మేషన్.